ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు విశాఖపట్నంలో జరిగే ముప్పై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి యోగా పోటీలకు నెల్లూరు జిల్లా యోగా క్రీడా అసోసియేషన్ సెక్రటరీ ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో ఆదివారం కలివెలపాలెంలో గల రెయిన్బో సిబిఎస్ఈ స్కూల్లో అన్ని వయసుల వారికి ఎంపికలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో సుమారు నూట అరవై మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఎనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు పైబడిన వారికి కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. ఇందులో బాల బాలికలు, స్త్రీలు, పురుషులు పాల్గొన్నారు. ఇందులో పాల్గొన్నటువంటి ముప్పై మంది విజేతలకి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి రెయిన్బో స్కూల్ ప్రిన్సిపల్ అరుణ స్వయం ప్రభ గారు విద్యార్థులకు మెడల్స్, సర్టిఫికెట్స్ బహుకరించారు. ఈ పోటీలలో రెయిన్బో స్కూల్ విద్యార్థులు అద్భుతమైన ప్రతిభను కనపరిచారు. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా గూడూరు రాజా, కోవూరు శ్రీను వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి సిబిఎస్ఈ నేషనల్ జడ్జ్ పద్మావతి, కోఆర్డినేటర్ గా రవీంద్ర, రాజేంద్ర, మునిరాజ్ పాల్గొనడం జరిగింది.
Chandana Priyanka.
Next, Sheikh Jashwant.
దీనికి ఒక లింక్ క్రియేట్ చేసి షేర్ చేస్తాను.
అయిపోయింది.
Look at the camera, all of you.
Okay, relax, sir, relax. Okay, thank you. Okay.
Okay.
Sir, police డిపార్ట్మెంట్లో writer retired.
Ma'am, camera
Give a clap, children.
Okay, look at the camera.
ఒక వెన్యూ ఇచ్చి ఇంత అద్భుతంగా అరేంజ్ చేసి మాకందరికి ఇక్కడ సహకరించినటువంటి స్టాఫ్ అయితేనేమి, మా రెయిన్బో స్కూల్ యాజమాన్యానికి, ఆ క్రీడా అసోసియేషన్ సందర్భంగా ఒక చిన్న జ్ఞాపకాన్ని అందజేయడం జరుగుతుంది మా ప్రిన్సిపల్ మ్యామ్ గారికి.
Look, look at the camera, sir.
Aditi, Aditi.
Aditi.
This yoga competition of district level. We had around ten schools, including three government schools, and uh, students were around seventy. So the organi- the association was very active and they have taken a lot of pain to conduct this uh, event. And uh, we have completed this event very successfully, gifting the kids with the medals and certificates. So Rainbow School has all the ha- happiness and all the proud pride in conducting such type of events. So we thank our management also for facilitating this campus for this event. Thank you so much.
జిల్లా క్రీడా యోగా అసోసియేషన్ ఆధ్వర్యంలో యోగా జిల్లా వ్యాప్తంగా పోటీలు జరిగాయి. ఈ పోటీలకి జిల్లా నుంచి నలుమూలలా వచ్చారు. ఈ కార్యక్రమంలో సుమారు వంద మంది పైగా పాల్గొన్నారు. పిల్లలు eight to fourteen, fourteen to eighteen, eighteen to twenty four, twenty four to thirty, thirty to forty అరవై పైబడి వాళ్ళు కూడా పాల్గొన్నారు. ఈ విజేతలైన ఒక్కొక్క రౌండ్లో పది మందిని తీసాము. ఎయిట్ టు ఫోర్టీన్లో పది మందిని తీసాము. మిగతా రౌండ్ అంతా వన్ టు త్రీ ప్లేసెస్ ఇచ్చాము. ఈ గెలిచిన విజేతలు అందరూ ఇరవై ఐదు ఇరవై ఆరు అక్టోబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు వైజాగ్లో జరగనున్న ముప్పై ఎనిమిదవ రాష్ట్ర స్థాయి యోగా పోటీలో పాల్గొంటారు. అందులో గెలిచిన వాళ్ళు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన బాపట్లలో జరిగే నేషనల్ పోటీల్లో పాల్గొంటారు. అందువల్ల ఈ కార్యక్రమం సక్సెస్ చేసిన పిల్లలకి, తల్లిదండ్రులకి, నెక్స్ట్ స్కూల్ యాజమాన్యానికి, సహకారం ఇచ్చిన యాజమాన్యాలకి, నెక్స్ట్ మా కోచ్లకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ఆ, నెల్లూరు జిల్లా యోగా క్రీడా అసోసియేషన్ తరఫున రెయిన్బో స్కూల్లో ఈరోజు yoga competition district level yoga competitions నిర్వహించడం జరిగింది. ఈ కాంపిటీషన్కి స్కూల్ యాజమాన్యం ఎంతగానో సహకరించి ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్ని కూడా చాలా చక్కగా చేశారు. అలాగే స్టాఫ్ని మొత్తం ఆర్గనైజింగ్ అంతా చాలా పర్ఫెక్ట్గా బాగుంది. అలాగే వివిధ స్కూల్స్ నుంచి, government schools and private schools నుంచి కూడా చాలామంది పిల్లలు పాల్గొనడం జరిగింది. ఇక్కడ పాల్గొన్నటువంటి పిల్లలకి టాప్ టెన్లో విన్నింగ్ లిస్ట్ తీయడం జరిగింది. First and second, third places వాళ్ళని, అలాగే మెరిట్ స్టూడెంట్స్ని, వీళ్ళందరినీ సెలెక్ట్ చేసి నెక్స్ట్ స్టేట్ ఈవెంట్ వైజాగ్లో కండక్ట్ చేయబోయే స్టేట్ ఈవెంట్కి సెలెక్ట్ చేయడం, అలాగే వాళ్ళకి తగిన సూచనలు, సలహాలన్నీ ఇవ్వడం కూడా జరిగింది. స్టేట్లో విన్నర్స్ అయిన వాళ్ళకి నేషనల్స్ వచ్చేసి మన బాపట్లలో జరు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో పాల్గొన్న పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మెలకువలు నేర్చుకోవడం జరిగింది. అంటే ఇతరుల పిల్లలు వాళ్ళు చేసే పర్ఫార్మెన్స్ని చూసి కూడా మంచిగా ఎలా మేము ఫర్దర్గా ఇంకా విన్నింగ్ కోసం ఎలా ట్రై చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలనేది కూడా నేర్చుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఈవెంట్లోనూ పార్టిసిపేట్ చేయండి. ఒక్కొక్క ఈవెంట్లోనూ ఒక్కొక్క చిన్న చిన్న మెలకువలు నేర్చుకొని ముందుకు సాగడం అనేది జరుగుతుంది. అలా మీ సక్సెస్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి thank you everyone. అలాగే ఈ రెయిన్బో స్కూల్ మేనేజ్మెంట్కి నేను స్పెషల్ thanks చెప్తున్నాను, ఇక్కడ ఆర్గనైజ్ చేసి ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.